ఏదో మొన్న ఏదో ఒక తమ్ములేని చూశాను, మా భక్త కన్నప్ప ముందు ఓజీ సినిమా ఎందుకు పనిచేయలేదు అన్నాడు. దానికి దీనికి సంబంధం ఏంటి? నిజంగా అతను అంటే మంచు విష్ణు అని ఉంటే దానికి దీనికి సంబంధం ఏంటి? అతను రెమ్యూనరేషన్తో కంపేర్ చేస్తే నువ్వు అతను కాలు గోలుకోవడం మొదలు కదా. ఎక్కడో ఉన్నాడు అతను ఉప ముఖ్యమంత్రి, అతను ఇలా జిప్ ఇప్పాడంటే బుష్ అంటారు, అంటారా? ఏమి ఇప్పక్కలేదు, జిప్ ఇప్పను అన్నాడు ఇంకో చూస్తారా లేదా? అంచేత అతనితో కంపేర్ చేసుకోకండి, పవన్ కళ్యాణ్తో don't compare. ఇప్పుడంటే పాలిటిక్స్లోకి వెళ్ళిపోయి కొంతమంది పాలిటిక్స్లోకి వెళ్ళిన తర్వాత తిట్లు పడాలి, అన్నీ పడాలి కదా. ఒక సినిమాలో ఉన్నాడు ఏం అవసరం లేదు. పాలిటిక్స్లోకి వెళ్తే ఏదో విధంగా ఏదో పక్క మూల నుంచి బ్యాట్ చేయడానికి చూస్తూ ఉంటారు. అది తప్పితే స్టార్గా అతని యొక్క మూమెంట్స్ని అంత అప్లాజ్ వచ్చినోడు ఇండియాలో ఎవరు లేరు. టీజర్ స్టార్ట్ అయింది అతనితోటి, ప్యాంట్ మీద ప్యాంట్ వేసుకు వస్తున్నాడు ఒకసారి అంతే. అదేదో సినిమా ఒక 10 ఏళ్ళ క్రితం, అప్పుడు నువ్వు ఎక్కడున్నావు చిన్నపిల్లవేమో మరి, అదేదో సినిమా ఉంది కదా, మీరా జాస్మిన్ ఏదో యాక్ట్ చేసిన సినిమా, అమ్మాయి సన్నగా అనేది పాడతాడు ఏదో ఒక సినిమాలో, ప్యాంట్ మీద ప్యాంట్ వేసాడు అంతే, వాడు ఇలా వస్తూ ఉంటాడు అంతే, అంతే. Not even 40 seconds ఎక్కడికో ఎన్నో మిలియన్స్కి వెళ్ళిపోయింది. అంచేత don't compare with all people, compare with Pawan Kalyan. ఈరోజు అడ్వర్టైజ్మెంట్లు అతను పాలిటిక్స్లోకి వెళ్ళాడు కాబట్టి పోచంపల్లి వాళ్ళకి నేను ఫ్రీగా చేస్తానట, చేనేత వస్త్రాలకి ఒక మోడల్గా, బ్రాండ్ అంబాసిడర్గా. డబ్బులే అడిగితే మహేష్ బాబు వీళ్ళందరికంటే ఎక్కువ తీసుకుంటాడు అతను, వద్దన్నాడు. మరి కొన్ని మంచి గురించి కూడా మాట్లాడుకోవాలి కదా అక్కడక్కడ. అంచేత ఇవి పాలిటిక్స్లోకి వచ్చిన ఇవి తప్పవు కాబట్టి తను అలా వెళ్తున్నాడు. దానికి రాయితీగానే అది అన్ని సీట్లు గెలిచాడు.